హాయ్ అందరికీ, welcome to GiriJyothi kitchen. అందరూ నచ్చేలా పిల్లలకు పెద్దలకు బాగా ఇష్టమైన చికెన్ పచ్చడిని పక్కా కొలతలతో కొత్తగా చేసే వాళ్ళకు కూడా బాగా కుదురుతుంది. ఏ కర్రీస్ అయినా ఎప్పుడు ఒకే టేస్ట్ రాకపోవచ్చు, కానీ ఈ చికెన్ పచ్చడి మాత్రం కరెక్ట్ పద్ధతిలో మసాలాలు వాడితే ఎప్పుడు ఒకే రకమైన టేస్ట్ వస్తుంది. ఈ పచ్చడి 2 నుంచి 3 నెలల వరకు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఒక 5 నెలల వరకు నిలువ ఉంటుంది. టేస్టీ టేస్టీ చికెన్ పచ్చడి స్టార్ట్ చేసుకుందామా? నేను 1 కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నా. బోన్స్తో ఉన్న చికెన్ అయినా ఈ పచ్చడి చేసుకోవచ్చు. చికెను మీడియం సైజులో అన్నీ ఒకే సైజులో ఉండేలా చూసుకోండి, ఎందుకంటే ఆయిల్ వేసినప్పుడు అన్నీ సమానంగా ఫ్రై అవుతాయి. చికెన్ని నీట్గా కడిగి ఇందులో 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ spoon పసుపు వేసి బాగా కలిపి దీన్ని ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకోండి. ఇది మ్యారినేట్ అయ్యేలోపు మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. 1 కేజీ చికెన్కి నేను వాడుతున్న ఈ మసాలాలు కరెక్ట్గా సరిపోతాయి. ఒక కడాయిలో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 5-6 ఇలాచీలు, 5-6 లవంగాలు, ఒక 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ ఆవాలు ఇవి వేసి ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకొని ఇవి చల్లారాక మిక్సీలో వేసి మరీ మెత్త పౌడర్లా కాకుండా కొంచెం బరకగా ఉండేలా పౌడర్ చేసుకోండి. బాగా మ్యారినేట్ అయిన చికెన్ని ఒక ప్యాన్లో వేసి చికెన్లో వాటర్ వేయకుండానే మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఎందుకంటే చికెన్లో వాటర్ ఉంటాయి కదా, వాటితోనే చికెన్ ఉడికిపోతుంది. చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు చికెన్ ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరో కడాయిలో 1 కేజీ చికెన్కి హాఫ్ కేజీ ఆయిల్ తీసుకుంటున్నా. ఇందులో నువ్వుల నూనె అయినా పల్లీల నూనె అయినా వాడితే చాలా మంచిది, మంచి టేస్ట్ వస్తుంది ఈ ఆయిల్తో.
ఈ పచ్చడి.
1 కేజీ చికెన్కి హాఫ్ కేజీ ఆయిల్ తీసుకొని ఇది బాగా వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చి చికెన్ వేసి 2 నిమిషాలు అట్లనే వదిలేసి తర్వాత బాగా కలుపుకోండి. కొంచెం కొంచెం కలర్ మారుతుంది కదా, చికెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ముక్క గట్టిపడే వరకు ఫ్రై చేసి తీయాలి. ఈ చికెన్ ఆయిల్లో సరిగ్గా ఫ్రై కాకపోతే చికెన్ పాడవుతుంది, బూజు కూడా పడుతుంది. ఇదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటేనే మంచి ఘాటు, మంచి స్మెల్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా కలుపుతూనే ఉండాలి. ఇది మంచి కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇదంతా మంటను సిమ్లోనే పెట్టి మాత్రమే చేయాలి. ఇందులో 4 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ ఇంకా ఎక్స్ట్రా యాడ్ అవుతుంది.
చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో 100 గ్రాముల కారం పొడి, ఇది ఇంట్లో పట్టించిన కారం పొడి, మంచి కలరు, మంచి కారం కూడా బాగా ఉంటుంది. 50 గ్రాముల సాల్ట్, ముందే ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా వేసి ఒక నిమిషం పాటు దీన్ని బాగా ఫ్రై చేసుకొని ఒక నిమిషం తర్వాత ఫ్రై చేసుకున్న చికెన్ కూడా వేసి దీన్ని మరొక నిమిషము బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత 6 మీడియం సైజ్ నిమ్మకాయలు తీసుకొని నిమ్మకాయలను కట్ చేసుకొని గింజలు లేకుండా నిమ్మరసం అంతా ఒక బౌల్లోకి తీసుకొని ఈ నిమ్మరసం చికెన్లో వేసి బాగా కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం వల్ల నిమ్మరసం చికెన్ ముక్కలకు బాగా పట్టి మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది కలుపుతుండగానే ఎంత మంచి కలర్ కనిపిస్తుంది చూడండి. దీన్ని అప్పుడే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఇది. ఈ పచ్చడిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని కదలకుండా ఒక రోజంతా ఒక పక్కకు పెట్టండి. ఒక రోజు తర్వాత దీన్ని తెరిచి చూస్తే చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ స్మెల్కి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగుంది. దీన్ని గ్లాస్ కంటైనర్లో మాత్రమే స్టోర్ చేసి పెట్టుకోవాలి. స్టీల్ దాంట్లో పెట్టిన, ప్లాస్టిక్ డబ్బాలో పెట్టిన చట్నీ తొందరగా పాడవుతుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఈ పచ్చడిని 2-3 నెలల కోసం అన్ని పచ్చడి పెట్టుకుంటాం, కానీ 15 రోజుల్లోనే పచ్చడి మొత్తం అయిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇలాంటి పచ్చళ్ళు ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. మీ వంటకు అందరూ ఫిదా అయిపోతారు, అందరూ మిమ్మల్ని బాగా మెచ్చుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ ఒక్క పచ్చడితోనే మీ ఇంట్లో వాళ్ళందరూ మీకు పెద్ద ఫ్యాన్స్ అయిపోతారు, అంత టేస్టీగా వస్తుంది. ప్రతి ఒక్కరికి ఇది బాగా కుదురుతుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వంట మీకు నోటిఫికేషన్ ద్వారా ఫోన్లో కనిపిస్తుంది. Thank you for watching.